ఎందుకంటే మా సమ్మక్క సారక్క కూడా కాకతీయ రాజులతో కొట్లాడింది. ఎందుకు కొట్లాడిందంటే ఇట్లనే కరువు వచ్చినది, భూమి శిస్తు కట్టమన్నారు. కట్టమంటే మేము ఎక్కడ కడతామే, ఆకలితో మేము చచ్చుకుంటే పైసలు నువ్వు కట్టమంటున్నావు అని చెప్పినందుకు యుద్ధం చేస్తే ప్రాణాలే పోయినాయి వాళ్ళకి. అంటే మన కోసం కొట్లాడిన వాళ్ళటువంటి ప్రాణాలు పోతే వాళ్ళని దేవతలుగా కొలుస్తున్నాం సమ్మక్క సారక్కను. ఇలా పవర్ పోయిన ప్రజలు మంచిగా ఉండాలని కొట్లాడుతున్నాడు మన కేసీఆర్ గారు. కాబట్టి ఈ పార్టీ వర్ధిల్లాలి, ఈ పార్టీ నిలబెట్టుకోవాలన్నటువంటి ఆలోచన చేసుకొని ఇలా ఆ రోజైనా పర్వాలేదు, ఇలా ఈ మీటింగ్ కాడికి ఇంత పెద్ద ఎత్తున అంటే మనం మొదలు పెట్టాం కదా చూసినావా, ఇట్లా మైకు పట్టిందా లేదో గట్ల పీజీలు ఎగిరిపోయినాయి. ఆడ ఇట్లా ఇట్లా మొదలు పెట్టినవా లేదో ఆడ పీజీ ఎగిరిపోయింది. అంటే ఏమైంది, మేము ఇందాక అడుగుతున్నాడు మా లచ్చన ఫోన్ చేసిండు, రవ్వదికి ఫోన్ చేసి ఏందిరా భయ్ ఇరవై నాలుగు గంటల కరెంట్ అనబడుతుంది, కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు ఇలా మీటింగ్ పెట్టుకుంటే గీత దానికే తీయబడతారు అంటే మేము ఏం చేస్తాం సార్, పైకి ఫోన్ వచ్చి సార్ ఒక నాలుగు గంటల దాకా రిపేర్ చేసి చెప్తున్నాడు సార్. ఏడంటే ఏం లేదు సార్, ముద్దనే ఎక్కువ దిగమంటున్నాడు ఫోన్ అంతే, ఏం లేదు. మందికి చూడ మందికి చూడ రిపేర్ అని చెప్పాలి. గింత దానికి ఇంత మైక్ పట్టుకొని ఇలా గిన్ని రోజుల తర్వాత ఒక చిన్న మీటింగ్ పెట్టుకుందామంటేనే గంత బాగా భయపడతా ఉన్నారు. ఇది చిన్న ఫీజు మాత్రమే ఎగిరిపోయింది, రేపు పొద్దుగాల ఇంతనైనా ఎగుంటే పవరే ఎగిరిపోతుంది. అందుకు కూడా.